కొంతమంది కావాలని కొన్ని పుకార్లు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకరికి సీట్ చెప్పేశారు, అదే ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి సీట్ ఇచ్చేశారు, ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయింది, పని చేసుకుంటున్నాం. కన్ఫామ్ అయింటే లిస్ట్ లో పేరు ఇవ్వమనండి. రెడీ. ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది. ఏడ ఒక్కొక్కరిని చొప్పు దెబ్బలు కొడుతున్నాడు ఈయన. చొప్పు దెబ్బలు ఈయన దగ్గర కొట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో నోర్లు మూసుకొని కూర్చో అన్నారు. మాకు సీట్ వచ్చేసింది, సీట్ వచ్చేసింది అని చెప్పి పుకార్లు చెప్పుకుంటున్నారు కొంతమంది ప్యాకేజీలు తీసుకొని. ఈ ప్యాకేజ్ స్టార్లకంతా చెప్తున్నాం, మీ ప్యాకేజ్ ఉంటే ఎత్తుకొని పోయి మీ ఇంట్లో పెట్టుకోండి. మేము జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం, మేము సంజీవయ్య గారికి కాదు జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం. ఆయనకి 2019 నుంచి ఎట్లయిపోయిందంటే, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే, 2009 నుంచి ఆయనతో ఉన్న మనిషి అంటే ఆయనకి ఇష్టపడదు. ఆయనకు కావాల్సిందంతా ఆయన సొంత వర్గం కావాలి, ఆయన గ్రూప్ కావాలి. సొంత వర్గం ఏందండి? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడుండే కార్యకర్తలంతా కష్టపడితే వచ్చింది పార్టీ. అటువంటి పార్టీ అందరు లేకుండా నువ్వు ఎమ్మెల్యే అవుతావా, నేను మున్సిపల్ చైర్మన్ అవుతానా, ఇక్కడ ఉండే వాళ్ళంతా నాయకులు అవుతారా? ఇక్కడ సంజీవయ్య గారు ఉంటే మాత్రం ఇక్కడ ఉండే పాత కార్యకర్తలు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఆయన చేసిన అవమానాలు అన్ని ఇన్ని కాదు. ఇతనికి సీట్ వస్తే గెలవడం అనేది ఆల్రెడీ చెప్పున్నాం, మళ్ళీ కూడా చెప్తాం. ఈ రోజు కూడా ఇక్కడ పబ్లిక్ గా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మేము చెప్పేసాం వచ్చేసింది అని చెప్తున్నారు. ఆ చెప్పేసేది వచ్చేసేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చూద్దాం. ఇవన్నీ వద్దు. ఖచ్చితంగా ఇతనికి సీట్ వస్తే చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పు దెబ్బ తిన్న తర్వాత కార్యకర్తలు ఎవరు ఇతన్ని మళ్ళీ నెత్తినేసుకొని చేసి రేపు చెప్పు దెబ్బలు తినడానికి ఏ కార్యకర్త లేడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్తాం.
ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాతులు వేసుకొని పోయి ఇతను ఓడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు సార్. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు సార్, ముస్లిం కమ్యూనిటీ. ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాతులు వేసుకొని ప్రతి మసీదు తిరిగి జమాతులు వేసుకొని ఇతను ఓడగొడతారు సార్. అంత కోపం చూపుతున్నాడు. ఇతను టీడీపీ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబాన్ని ముందు పెట్టుకొని దర్గా కొట్టు విషయాల్లో, దర్గా మసీద్ దర్గా విషయాల్లో ఇతను ఇన్వాల్వ్మెంట్ అయ్యి వక్ఫ్ బోర్డు ఆఫీసర్ వచ్చి తాళాలు వేసినా కూడా తాళాలు పగలు కొట్టించాడు. ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గం కమ్యూనిటీ మొత్తం ఇతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది. మరి అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మా వినమాలలో కూడా ఇతను కరోనా టైంలో అక్కడ అదే అతను వాళ్ళకి సంబంధించిన అరవ కమ్యూనిటీకి సంబంధించిన ఏరియా వాళ్ళే మొత్తం ఉండేది అక్కడ. వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కరోనా టైంలో కించపరిచి మాట్లాడారు. కనీసం అక్కడ 1500 మంది ఓటర్లు తమిళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఒక్కడు కూడా ఇతనికి ఓటేయరు సార్. అంత వ్యతిరేకతతో ఇతని ముందున్నారు. మొట్టమొదటిసారి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇతన్ని తరిమి తరిమి ఊర్ల మీద తరిమి తరిమి కొట్టింది ఎక్కడంటే ఒక బీడీ కాలనీ నాయుడుపేట టౌన్ లో. చెప్పినా కూడా పెద్దల మాట చిన్న పెద్ద చిన్న మాట వినకుండా పోతే ఎలా ఉంటుందని చెప్పి ఆ రోజు అక్కడ జనాలు కూడా అతనికి బుద్ధి చెప్పడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఒక విధంగా ఎత్తుకుంటే దోపిడి దొంగల పరిపాలన, బందిపోటు దొంగల పరిపాలన. ఉదాహరణకి టిడ్కో ఇళ్ళ కాడికి వచ్చాము ఒకరోజు, లక్ష్మీనారాయణ రెడ్డి, రఫీ గారు, నేను. చూస్తే ఇసుక పెద్ద కొండంత ఉంది. అయ్యా రఫీ, కరెక్ట్గా వారానికి ఇసుక కనపడదు, మళ్ళా వారానికి పోతే ఇసుకే లేదు, గ్రావెలే లేదు. మేము నీతి నిజాయితీ పరిపాలన చేస్తామంటావా దౌర్భాగ్యుడా, నీకు ఆడి స్టీల్ ఎత్తుకొని లేరు. ఈరోజు టిడ్కో ఇళ్ళకి ఈ ఇళ్ళకి ఏం జవాబుదారీ చెప్పాలి? ఇప్పుడు ఎలక్షన్ దాదాపు 3000 ఇళ్ళు మంజూరై వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళని బ్యాంకులో రుణాలు పెట్టి లోను పడి వాళ్ళకి వడ్డీ కట్టమని నోటీసులు వస్తున్నాయి. కానీ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలే. ఇల్లు కట్టాలంటే ఇసుక మాయం, ఈ కమ్మి మాయం, అన్ని మాయం. నేను మంచి నిజాయితీ పరుణ్ణి, నేను ఇది అని చెప్పుకుంటావు నువ్వు. ఎమ్మెల్యే అంటే ఏం కొమ్ములు వచ్చినాయా? ఏమి ఎమ్మెల్యే అంటే పెద్ద రౌడీగా కొట్లాడతావా? ఏం చేస్తావు నువ్వు? 2 కేసులు పెట్టిస్తారు. అదేందో పోలీస్ చట్టంలో ఇంతకుముందు చిన్న కేసు కూడా సెల్ అయ్యమనేది, ఇప్పుడు స్టేషన్లో కూర్చోబెట్టి బంగారాల పెళ్లి కొడుకులాగా బెయిల్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇప్పుడు ఎవరు భయపడడం లేదు. నిన్న ఒక పేదవాడిని, ఒక నిమ్న కులాలకు చెందినటువంటి ఒక వ్యక్తివి, బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి వాళ్ళ శ్రేయస్సుగా పనిచేస్తావు అనే సహృదయంతో నీకు సీట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఏమాయా ఇది? ఇంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మన పార్టీ వాడిని మాట్లాడాల్సి వస్తుందనే బాధగా ఉంది.